హలో అండి, welcome back to my channel. మేము వెస్ట్ బెంగాల్ నుంచి అయితే ఊరైతే వచ్చాం. అలా ఈవినింగ్ టైంలో మన పలాసలో ఉండే తిరుమలను అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నామండి. పలాసలో తిరుమల ఏంటి అని చాలా మందికి డౌట్ ఉండొచ్చు. అవునండి, రీసెంట్గా మన పలాసలో అయితే తిరుమల టెంపుల్ని అయితే ఓపెన్ చేశారు. ఇప్పుడు మేము దర్శనంకి అయితే వెళ్తున్నాం. ఎలా ఉంటుందో చూద్దాం మనం కూడా. చాలా మందికి అయితే రూట్ తెలియకపోవచ్చు. palasa నుంచి 3 రోడ్ జంక్షన్కి వచ్చాక మన్సా వెళ్ళే రూట్లో ఇలా మసీద్ అయితే కనిపిస్తుంది. చూసారు కదా, ఎదురుగా మసీద్ కనిపిస్తుంది. ఆ మసీద్ ఆ పక్క వీధి నుంచి అలా స్ట్రైట్గా వెళ్ళాలండి. ఇదే అండి ఆ మసీదు. చూసారు కదా, ఈ మసీద్ పక్క వీధి నుంచి అలా స్ట్రైట్గా వెళ్తే టెంపుల్ అయితే వచ్చేస్తుందండి. ఇంకా వేరే రూట్ ఏం ఉండదు. ఈ మసీద్ పక్క వీధి నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే మసీద్ నుంచి ఒక 2 మినిట్స్లో అయితే టెంపుల్ అయితే వచ్చేస్తుందండి. చాలా దగ్గరే, అంత దూరం ఏం కాదు. చూసారు కదా, ఎల్లో కనిపిస్తుంది, అదే అండి టెంపుల్. ఇగోండి టెంపుల్ చూసారు కదా, ఎంత అద్భుతంగా కట్టారో కదండి. చాలా బాగుందండి, చాలా పెద్ద ప్లేసు ఇది. ఓన్లీ టెంపుల్ ఉన్న ప్లేస్ అయితే 12 ఎకరాల 42 సెంట్లు అంట. అక్కడ చెప్తుంటే విన్నాం మేము కూడా. తిరుపతిలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అలానే కడుతున్నారనమాట. ఇంకా చాలా వర్క్ అయితే అవుతుంది. టెంపుల్ అయితే ఓపెన్ చేస్తారు రీసెంట్గా. ఇక్కడ తిరుపతిలో కోనేరు అయితే ఉంటది కదండి, ఇక్కడ కూడా ఇగో కోనేరు అయితే వర్క్ అవుతుంది. ఇంకా సగం కట్టున్నారు, ఇంకా చాలా వర్క్ అయితే ఉంది. చాలా పీస్ఫుల్గా అయితే ఉందండి. ఈవినింగ్ టైం వచ్చాం కాబట్టి ఇంకా చాలా బాగుంది అసలు. ఇదే అండి టెంపుల్ ఎంట్రన్స్. ఇలా టెంపుల్ లోపలికి అయితే వెళ్తే టెంపుల్ లోపల ఎంట్రన్స్ అయితే ఇక్కడ మొత్తం అవతారాలు అన్నీ చిన్న చిన్న విగ్రహాల రూపంలో పెట్టున్నారు. మొత్తం దశ అవతారాలు కదా, ఆ విగ్రహాలన్నీ ఇలా పెట్టారండి. చాలా బాగుంది చూడడానికైతే. మొత్తం దశ అవతారాలు కాబట్టి ఆ దశ అవతారాలు మొత్తం చిన్న చిన్న విగ్రహాల రూపంలో ఉన్నాయి. మనం ఇక్కడికి వస్తే ఇవన్నీ మొత్తం చూడొచ్చు. టెంపుల్ లోపల మొత్తం చుట్టూ విగ్రహాలే ఉంటాయండి. సైడ్ గోడలకైతే మొత్తం చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ అన్ని దేవుళ్ళు కూడా ఉన్నాయండి. తిరుపతిలో ఎలా మొత్తం అన్ని దేవుళ్ళు ఉంటాయో ఇక్కడ కూడా మొత్తం అన్ని ఎలా పెట్టారు. ఈ టెంపుల్లో మాత్రం ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే శ్రీదేవి భూదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి ఏకశిలా విగ్రహం ఇక్కడ పెట్టారు. చాలా బాగున్నాయండి చూడడానికి అయితే విగ్రహాలు. పలాసలో తిరుపతిని అయితే కట్టడానికి ఒక రీజన్ అయితే ఉందండి. ఒక పెద్ద ఆయన తిరుమల వెళ్ళేటప్పుడు 10 అవర్స్ లైన్లో ఉండి అతనికి 10 అవర్స్ ఉండి కూడా అతనికి సరిగ్గా దర్శనం అయితే అవ్వలేదంట. అలా అని ఇక్కడైతే టెంపుల్ని అయితే కట్టారండి పలాసలో. అలా స్టార్టింగ్ వస్తే శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి విగ్రహం, ఇంకా లక్ష్మీదేవి అలా విగ్రహాలు అయితే ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, భక్తులకి ఇలా సూచనలు అయితే పెట్టారండి. ఈ టెంపుల్ నియమాలు అనమాట అవి చదువుకుంటూ వెళ్ళాలి, ఎలా పడితే అలా ఉండకూడదు టెంపుల్లో. ఇగోండి శ్రీదేవి భూదేవి మధ్యలో అయితే వెంకటేశ్వర స్వామి అయితే చూసారు కదా, విగ్రహం ఎంత బాగుందో అసలు, చాలా అందంగా ఉంది కదండి. ఇలా మొత్తం ఇక్కడైతే లోపలికి అయితే వెళ్ళడానికి అవ్వదు, లాక్ అయితే ఉంది. ఇంకా మేము వచ్చి ఇలా నామాలు అయితే పెట్టుకున్నాం, వెంకటేశ్వర స్వామి నామాలు అయితే. ఎదురుగా స్వామివారికి ఎదురుగా అయితే ఇలా అమ్మవారి విగ్రహం అయితే పెట్టారు. ఇక్కడ పూజలు చేస్తారనమాట. ఇక్కడ ధ్వజస్తంభం ఉంది. ఇక్కడ ఓన్లీ పసుపు కుంకుమ వేసి ఇక్కడే పూజలు చేస్తారు. ఎదురుగా వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఉంటదండి. ఇంకా ఇది బయట వ్యూ అనమాట. వ్యూ కూడా ఈవినింగ్ టైంలో వచ్చాం కాబట్టి చాలా బాగుందండి వ్యూ కూడా. ఇది గరుత్మంతుడు అనమాట. మా ఆయన అయితే కొబ్బరికాయ కొట్టడానికి అయితే వెళ్ళారు బయటికి. లోపల కొబ్బరికాయ ఏమి కొట్టకూడదు, అన్ని బయట కొట్టి తీసుకురావాలి కొబ్బరికాయ ఏమైనా ఉంటే.
చూసారు కదా, ఇదండి టెంపుల్ అయితే. ఇంకా ధ్వజస్తంభానికి పక్కన కూడా స్వామివారు అమ్మవారి విగ్రహాలు పెట్టారు. ఇంకా స్వామివారిని అయితే మీరు కూడా దర్శించుకోండి. ఇదోండి స్వామివారు. తిరుపతిలో 9 అడుగులు 9 ఇంచీల విగ్రహం అంట. ఇక్కడ కూడా సేమ్ అలానే సేమ్ తీసుకొచ్చారనమాట. తిరుపతి నుంచి ఆ విగ్రహం తీసుకొచ్చారంటండి. తిరుపతి విగ్రహంలానే ఒక్క ఇంచు కూడా ఎక్కువ తక్కువ కాకుండా సేమ్ సైజులో అయితే విగ్రహాన్ని తీసుకొచ్చారంటండి. ఇంకా ఈ టెంపుల్ లోపల కూడా చుట్టూ విగ్రహాల అమ్మవార్లు అన్ని దేవుళ్ళు అయితే ఉన్నాయి. మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసి ఇంకా ఈ మొత్తం అయితే బయట చూసాం. ఈ మొత్తం ఇది శివాలయంలో ఉంది, శివాలయమే అనుకుంటా ఇది. ఇంకా పేదల కోసం పెళ్లి మండపం కూడా పెట్టారండి. ఇంకా కడుతున్నారు, ఇంకా వర్క్ అయితే అవుతుంది. గరుత్మంతుడు ఒకవైపు, ఇంకోవైపు ఆంజనేయ స్వామి అయితే బయట ఉంటారు. చాలా బాగుంది అసలు చూడడానికి అయితే. ఇగోండి ఇవన్నీ ఇంకా వర్క్ అవుతుంది, చాలా వర్క్ అయితే పెండింగ్ అయితే ఉంది అనమాట. ఇంకా ఈ ట్రాక్టర్ పైన ఉన్నారు కదా, ఆ పెద్ద ఆయనే అండి ఈ టెంపుల్ని దగ్గరుండి మరీ కట్టించింది. మేము అతని దగ్గరికి అయితే వెళ్ళి కొద్దిసేపు అయితే మాట్లాడాము అతనితో. ఈ టెంపుల్ కట్టడానికి మొత్తం 5 కోట్లకు పైగా అయితే అయిందండి. ఎవరి దగ్గర రూపాయి సాయం తీసుకోకుండా ఈ పెద్ద ఆయనే మొత్తం దగ్గరుండి కట్టించారంట. చాలా గ్రేట్ కదా, ఈ రోజుల్లో కూడా ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే గ్రేట్ అసలు. ఇవన్నీ స్టార్టింగ్ అనమాట. ఈ లాస్ట్లో పెట్టా నేను నవగ్రహాలు, వినాయకుడు, సుబ్రహ్మణ్యం స్వామి, ఈ విగ్రహాలన్నీ స్టార్టింగ్ మనం వచ్చే ఎంట్రన్స్లో ఉంటాయండి ఇవన్నీ. ఫస్ట్ ఇవి దర్శనం చేసుకున్నాక ఇంకా లోపల దర్శనానికి అయితే వెళ్ళాలండి. ఈ ప్లేస్ మొత్తం 100 ఎకరాలకు పైగానే ఉందండి. ఎవరైనా దర్శనం చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి ఇది. వీడియో ఎలా అనిపించింది? వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.